Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Red Soil 8 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి 135 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 105 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 75 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 55 కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి 35 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. తరి పొలము కంప్లీట్గా. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది మీ పేమెంట్ మెథడ్ని బట్టి. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలోనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు friends. Thank you, thank you for watching this video.